ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
Hi, welcome to ManamTV. కట్నం అడిగేవాడు గాడిద. డొనాల్డ్ ట్రంప్ చేస్తున్న అరాచకాలకు నిజంగా హద్దు పొద్దు లేకుండా పోతుంది. ఇప్పుడు పర్టికులర్గా ఇండియా పైన యాభై శాతం టారిఫ్ నుంచి ఐదు వందల శాతం, దాదాపుగా టెన్ టైమ్స్ ఎక్స్ట్రా, ఒక్క ఒక్కసారి కాదు, రెండు సార్లు కాదు, టెన్ టైమ్స్ ఎక్స్ట్రా ఎందుకు చేస్తున్నాడు? రీజన్ ఏంటి? కేవలం రష్యా దగ్గర నుంచి ఇండియా చమురు కొనుగోలు చేస్తుందనా? రెండు వేల ఇరవై ఒకటిలో దాదాపుగా టెన్ పర్సెంట్ చమురుని రష్యా దగ్గర నుంచి దిగుమతి చేసుకుంటుంటే రెండు వేల ఇరవై ఐదు నాటికి దాదాపుగా నలభై రెండు పాయింట్ ఐదు శాతం చమురు ఇంక్రీజ్ చేసినందుక కేవలం రష్యా ఇండియాకి సపోర్ట్ చేస్తుంది. అప్పుడెప్పుడో కొన్ని కొన్ని యుద్ధాల్లో సపోర్ట్ చేసింది. ఇప్పుడు వీళ్ళిద్దరూ మంచి ఫ్రెండ్లీ కంట్రీస్గా మూవ్ అవుతున్నారు. సో చరిత్ర చూసుకున్నా సరే వీళ్ళిద్దరూ చాలా ఎప్పటి నుంచో మంచి ఫ్రెండ్స్ కాబట్టి వాళ్ళ బాండ్ని విడదీయాలి, ఎలాగైనా సరే చమురు కొనుగోలు చేయకుండా చేయాలి. రీజన్ ఏంటి? కేవలం చమురే కదా. వెనిజులా అధ్యక్షుడిని మదురోని వెళ్ళి కిడ్నాప్ చేసిన చమురు గురించే. గ్రీన్లాండ్ గురించి, గ్రీన్లాండ్ వచ్చి ఆ దేశాన్ని ఆక్రమించాలని చూసినా సరే కేవలం చమురు గురించే. మరి ఇన్ని దేశాలతో ఎందుకు వైరుధ్యం పెట్టుకుంటున్నాడు, ఎందుకు వివాదం పెట్టుకుంటున్నాడు ట్రంప్ అంటే కేవలం అమెరికాకి ఉన్న అప్పు. అదేంటి, అగ్రరాజ్యం అమెరికాకి అంత అప్పు ఉందా? వాళ్ళు మరి ఆ డాలర్ కరెన్సీ ఎక్కువ ఉంటుంది, ఎవరైనా సరే ప్రపంచ దేశాల నుంచి అమెరికానే వెళ్దాం అనుకుంటారు. అలాంటి అమెరికాకు మరి అప్పులేంటి అని అనుకుంటే నిజంగా పొరపాటే. అమెరికాకు అప్పులు ఉన్నాయి. దాదాపుగా ముప్పై ట్రిలియన్ డాలర్ల ఆర్థిక వ్యవస్థలో ఒక సంవత్సరానికి ఒక బడ్జెట్ పెట్టుకుంటే దాంట్లో వన్ బై థర్డ్ అంటే పది ట్రిలియన్ డాలర్ల మొత్తం ఇదంతా అప్పే, దాంట్లో ఏమాత్రం సందేహం లేదు. సో ఇప్పుడు ఆ అప్పును పూడ్చాలంటే ఏం చేయాలి? ఎఫ్డిఎల్ కావచ్చు, లేకపోతే సుంకాలు కావచ్చు, ఇవి పెంచాలి. ఇంటర్నల్గా బిజినెస్లు చేస్తేనో, ప్రభుత్వం తరపున ఇచ్చే సంక్షేమ కార్యక్రమాలు కావచ్చు, అక్కడ హెల్త్కి సంబంధించి కావచ్చు, సో ఇలాంటి వాటికి కొన్ని ఖర్చు అయిపోతాయి. ఇంకా ఫర్దర్గా ప్రపంచ దేశాల నుంచి రావాలి ఇన్కమ్. ఇక్కడ ఇన్కమ్ జనరేట్ చేయడం కాదు, అమెరికాలో జనరేట్ అవ్వడం కా అవడమే కాకుండా అది ప్రభుత్వానికి, ప్రజలకి, ఇంకా వెల్ఫేర్ స్కీమ్స్కి వెళ్ళిపోయినా ఏదైతే ప్రపంచ దేశాల నుంచి ఇన్కమ్ వస్తుందో దాన్ని కనుక మనం సెటరేట్ చేయగలిగితే ప్రపంచ దేశాల ఆర్థిక వ్యవస్థను, ప్రపంచ దేశాలు చేసే బిజినెస్ను మనం ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగితే అప్పుడు అప్పుడు అమెరికాకి ఎలాగైనా సరే డబ్బు ఎక్స్ట్రా వస్తుంది. సో దాన్ని మనం ఏం చేయాలంటే ఏం చేయాలి? ఇప్పుడు ప్రపంచ దేశాలు, చాలా దేశాలు, లార్జెస్ట్ కంట్రీస్ లైక్ రష్యా కావచ్చు, చైనా కావచ్చు, ఇంకా ఇండియా కావచ్చు, పాపులేషన్ ఎక్కువ ఉన్నా లేకపోతే ఇలాంటి కంట్రీస్ ఏవైతే ఉన్నాయో చమురు మీద ఎక్కువ ఆధారపడుతూ ఉంటాయి. సో అలాంటి చమురుని టార్గెట్ చేస్తే రష్యా దగ్గర నుంచి వీళ్ళు చమురు కొనకుండా ఉంటారు. మన ఇండియాని తీసుకోండి, దాదాపుగా నూట యాభై కోట్ల మంది జనాభా ఉన్నారు ఇండియాలో. పర్ డేకి కొన్ని లక్షల బ్యారెల్ల చమురు అవసరం మనకి పర్ డేకి. మరి అలాంటిది ఎప్పటి నుంచో రెండు వేల ఇరవై ఒకటి నుంచి మనం ఇంకా పెంచుకుంటూ వస్తున్నాం తప్ప ఇంపోర్ట్స్ని, రష్యా దగ్గర నుంచి చమురు ఇంపోర్ట్స్ని ఎక్కడ మనం తగ్గించలేదు. కేవలం అమెరికాతో గొడవ కాబట్టి, లేకపోతే అమెరికాతో అంటే మనకు పడదు కాబట్టి వాళ్ళు మన మీద హెచ్ వన్ బి వీసా వేసి లక్ష డాలర్ల ఫీజు కట్టమంటున్నారు, లేదంటే ఇంకో రకంగా మనల్ని ఇండియన్స్ని ఇబ్బంది పెడుతున్నారు అనే రీజన్ కాదు. కేవలం మన దేశ ప్రయోజనాల కోసం మాత్రమే. బిజినెస్ మోడల్ ఏంటి? ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక యాపిల్ ఒకరి దగ్గర పది రూపాయలు, ఒకరి దగ్గర పదిహేను రూపాయలు, ఎవరి దగ్గర తీసుకుంటాం? సేమ్ క్వాలిటీ, రెండు సేమ్ క్వాలిటీ, ఎవరి దగ్గర తీసుకుంటాం? పది రూపాయల దగ్గర తీసుకుంటాం కదా. సో ఇది కూడా సేమ్ కాన్సెప్ట్. కేవలం అమెరికా ఇలా ఈర్ష్యపడుతుందని అమెరికా దగ్గర నుంచి కూడా, అమెరికా చెప్పిన దేశాల దగ్గర నుంచి కూడా మనం చమురు తీసుకుంటున్నాం ఒక ten to fifteen percent yearly. అవును, ఇవన్నీ ప్రూవెన్ ఫ్యాక్ట్స్. బట్ అమెరికా ఇంకా ఏం చేస్తుందంటే, ఇప్పుడు వెనిజులాని ఆక్రమించేసుకుంది, ఇప్పుడు గ్రీన్లాండ్ ఆక్రమించేసుకుంటా ఉంటుంది, తర్వాత కొలంబియాని, తర్వాత బ్రెజిల్ని, తర్వాత క్యూబాని, తర్వాత మెక్సికోని, సో తర్వాత ఇరాన్ని. ఈ డొనాల్డ్ ట్రంప్ హిట్ లిస్ట్లో ఉన్న దేశాలు ఇవి. వీటన్నిటినీ కనుక ఒకవేళ ట్రంప్ గారు మొత్తాన్ని అందరి దేశాధినేతలను కిడ్నాప్ చేస్తే కనుక సో చమురు నిక్షేపాలు మొత్తం అమెరికా సొంతం అయిపోతాయి. అమెరికా అప్పుడు ఎలా లాభపడాలి? వాటిని అమ్ముకొని లాభపడాలి. అమెరికా దగ్గర ఎందుకు కొంటారు? దానికి రీజన్ ఉంది. ఇప్పుడు యాభై శాతం ఇండియా మీద వేస్తున్న ఆ టారిఫ్ని అమాంతం ఐదు వందల శాతాన్ని పెంచారు. మనం ఏం చేస్తాం? లేదు అట్లా కాదండి, మా మాట్లాడుకుందాం అని చెప్పి మనం ఒక ఒక చిన్న మీటింగ్ పెట్టుకున్నాం, లేకపోతే మోడీ గారు ఆ ఆఫీస్ నుంచి కాల్స్ వెళ్ళటమో, అక్కడ నుంచి మెయిల్స్ రావడమో, సంథింగ్ సమ్ what జరిగిన తర్వాత ఒకవేళ కాంప్రమైజ్ జరిగిందనుకోండి, మనం మొత్తం ఆయిల్ మొత్తం అమెరికా దగ్గర నుంచి కొనాలి. కాంప్రమైజ్ కాలేదనుకోండి, యాభై శాతం విధించే పన్ను ఐదు వందల శాతం కట్టాలి. సో మన దేశం ఏమి డైరెక్ట్గా మన దగ్గర నుంచి ఉన్న ఉత్పత్తుల్ని అమెరికాకి లేకపోతే చైనాకి రష్యాకి పంపించేసి ఉండే కంట్రీ కాదు. సెల్ఫ్ సస్టైన్డ్ కంట్రీ మనది. అంటే మన దగ్గర ఉండే మనం వాడుకుంటాం, కావాల్సిన దిగుమతి చేసుకుంటాం, అవసరం లేనివి మనం ఎగుమతి చేస్తాం, అక్కడ వరకు ఉంటుంది. కానీ కంప్లీట్గా ఎక్స్పోర్ట్స్ మీదే బతికే కంట్రీ కాదు మనది. సో ఇలాంటి నేపథ్యంలో మనం ఏం చేయాలి? మనకి అన్ని దేశాలతో ఒక మంచి సంబంధం కావాలి, వాణిజ్య సంబంధాలు చాలా స్మూత్గా ఉండాలి, ట్రేడ్ వార్ లాంటివి ఉండకూడదు. చైనా అమెరికాతో చేసిందంటే అమెరికా బాధపడితే చైనా బాధపడుతుంది, కానీ మనం ఒకరితో బాధపడే సిచ్యువేషన్ మన మన కంట్రీకి ఉండకూడదు. ఎందుకంటే నా చిన్నప్పుడు భారతదేశం అభివృద్ధి చెందుతున్న కంట్రీయే, స్టిల్ ఇప్పటికీ స్టిల్ ఇప్పటికీ భారతదేశం అభివృద్ధి చెందుతున్న కంట్రీనే. కాబట్టి ఇలాంటి టైంలో కనుక మనం ఇలకతమ ఫ్లేయలు చేస్తే, సో గవర్నమెంట్లో ఏ పార్టీ ఉన్నదో ఎవరున్నారనేది కాదు, ఏ తప్పు చేసినా సరే దాదాపుగా ఒక పది పదిహేను ఏళ్ళని వెనక్కి మనం మనల్ని నెట్టేసే అవకాశం ఉంది.
ఎవరు ఇన్ఫ్లుయెన్స్ చేయలేరంటే చేసి చేయొచ్చు. ఇప్పుడు టారిఫ్ వార్ పెంచితే ఆబ్వియస్గా మనం ఎక్స్ట్రా డబ్బులు కట్టాలి, దాంట్లో ఏ ఏమాత్రం ఇబ్బంది లేదు. సరే, ఒకవేళ వాళ్ళతో మనం మాట్లాడతామా, తగ్గినట్టు ఉంటుంది. పుతిన్ గారు, జిన్పింగ్ గారు, మోడీ గారు ముగ్గురు కలిసి షాంఘై కార్పొరేషన్లో వెళ్ళారు కదా, దాని తర్వాత నెక్స్ట్ లెవెల్లో అసలు ప్రపంచ దేశాలు మొత్తం మన వైపే చూసే ఈ మూడు దేశాల కంటే ఇంత పవర్ఫుల్గా మారాయి ఈ దేశాలు అని చెప్పి చూసాయి. మరి ఇలాంటి నేపథ్యంలో ఇప్పుడు ఎలాగైనా సరే డొనాల్డ్ ట్రంప్ మన మీద ఐదు వందల శాతం విధించాలని ఫిక్స్ అయిపోయాడు. అమెరికన్ సెనెట్లో అమెరికన్ సెనెట్లో ఒక బిల్లు కూడా పాస్ చేశాడు. అంత దుర్మార్గుడు నిజంగా ట్రంప్. వాస్తవం ఐదు వందల శాతం. ఇంతకు ముందు మనం అనుకున్నాం నూట యాభై, రెండు వందలు, వన్ ఎయిటీ ఇలా ఇంత పర్సంటేజ్ మొత్తంలో ఒకవేళ టారిఫ్ వర్క్ చేస్తే ఇవన్నీ చట్టపరంగా అమలయ్యాయా అనుకున్నాం. కానీ వాటికి ఇప్పుడు చట్టబద్ధంగా ఆమోదం తెలిపితే ఇక మా మమ్మల్ని ఎవడూ ఆపలేడు అన్నట్టుగా డొనాల్డ్ ట్రంప్ ఫిక్స్ అయిపోయాడు. దానికి చట్టబద్ధత కల్పించే దిశగా ఇప్పుడు అమెరికాలో అడుగులు వేస్తున్నాడు ట్రంప్. మరికొద్ది రోజుల్లో ఒక రకంగా కరెక్ట్గా సంక్రాంతి దాటాక I think దానికి చట్టబద్ధత వచ్చే అవకాశం ఉంది. దాని తర్వాత భారతదేశం చాలా ఇబ్బంది పడే అవకాశం ఉంది. ఒకవేళ మరి పిఎం మోడీ నా ఫ్రెండ్, మోడీ నా ఫ్రెండ్ అని చెప్తా ఉంటాడు కదా పద్దాక, నోరు ఎప్పుడు ప్రెస్ మీట్ పెట్టినా ఏం మాట్లాడినా సరే హీజ్ my best friend అని చెప్తా ఉంటాడు ట్రంప్. ఆ ట్వీట్స్ కూడా చూస్తూ ఉంటాం. దీపావళి సంబరాలు చేస్తాడు, ఓ అసలు అలాంటి పెద్ద ఏమాత్రం వెనకడ్డు అనమాట. సో అలాంటి చేసి చేసి మరి ఇటుపక్క టారిఫ్ వార్ కొనసాగిస్తూనే, ఒక పక్క మళ్ళీ హెచ్ వన్ బి వీసా గురించి గట్టిగా వేస్తూనే, భారతీయుల్ని ఎలాగైనా సరే అమెరికాలోకి రానివ్వకూడదని చెప్పి ఇన్ని కుట్రలు పన్నుతున్న ట్రంప్ మళ్ళీ ఇప్పుడు కొత్త కుట్రకు తెర తెరలేపాడు. ఐదు వందల శాతం అంటే జస్ట్ ఇమాజిన్, యాభై రూపాయలు ఉన్న వస్తువు ఐదు వందల శాతం ఐదు వందల రూపాయలకు మనం కొనాలంటే కొనగలమా? మన దేశ ఆర్థిక వ్యవస్థ, మన దేశ బడ్జెట్ ఒకసారి ఇమాజిన్ చేయండి ఎంత ఇబ్బంది అవుద్దో. సరే, దానికి ప్రత్యామ్నాయ ఏర్పాట్లు మన ఇండియా చేసుకుంటుంది, దాంట్లో వేరే విషయం. కానీ ట్రంప్ యొక్క బుద్ధి ఏంటంటే ఎలాగైనా సరే అమెరికాని స్ట్రాంగ్ చేయాలి, ఇంకా స్ట్రెంగ్తెన్ చేయాలి, ప్రపంచ దేశాల మీద వచ్చే సుంకాలతో చేయాలి. సో బడ్జెట్ మొత్తం చమురు మీద తిరుగుతుంది. ఆ చమురుని నిక్షేపాలు, ఆ చమురున్న కంట్రీస్ని కనుక మనం కిడ్నాప్ చేస్తే ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళు ఎటు పోరు. సో ఇది ట్రంప్ యొక్క ప్రయత్నం. మీరేమనుకుంటున్నారు ట్రంప్ గురించి? మస్ట్ కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి ManamTV.